అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం మంగళాపురం గ్రామంలో పేద ప్రజల వైద్యం కోసం VSR charitable trust chairman doctor Vaddi Satyarao గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మంగళాపురం గ్రామ సర్పంచ్ కంటే పద్మరేఖ వెంకట్, ఎంపీటీసీ పత్తి కృష్ణ, ఎక్స్ సర్పంచ్ కంటే నాగభూషణరావు, వైఎస్ఆర్సీపీ గ్రామ యువజన విభాగ అధ్యక్షులు, గ్రామ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అధ్యక్షులు జొన్న నాగేశ్వరరావు సౌజన్యంతో ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపుకు వైజాగ్ నుంచి ప్రముఖ డాక్టర్స్ ఎన్ఆర్ఐ హాస్పిటల్ నుంచి రావడం జరిగింది. గుండె పరీక్షలు, కంటి పరీక్షలు ఉచితంగా చేసి తగిన మందులు ఉచితంగా ఇవ్వడం జరిగింది. తదుపరి పరీక్షల కోసం ఉచిత బస్సు సౌకర్యం కల్పించి హాస్పిటల్కి ఉచితంగా తీసుకెళ్లడం జరుగుతుంది. సుమారు 200 మంది ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. ఓకేనా?
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.